నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై నిలిచినటువంటి అమ్మవారు శ్రీ నూకాలమ్మ అమ్మవారు. ఈ అమ్మవారిని ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్తలు ముద్రగడ నాయుడు, ముద్రగడ రాజా, ముద్రగడ చిన్న, ముద్రగడ సురేష్ ఆధ్వర్యంలో నాలుగు తరాలు పూర్తి చేసుకుని ఐదో తరంలోకి అడుగుపెట్టడం జరిగిందని మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మందిగా భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారని తెలియజేయడం జరిగింది.
మీ సత్య. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారి శ్రీ నూకాలమ్మ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా పిలువబడుతున్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి ప్రాముఖ్యత ఏంటి, ఈ గుడి చరిత్ర ఏంటి తెలుసుకోవడానికి మనం ఎన్ఎస్టీవీ తరపున ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఆలయ కమిటీ పెద్దల చేత మనం ఇక్కడ ఈ అమ్మవారి ప్రాముఖ్యత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఏంటండి?
ఒక ఐదారు తరాల నుంచి చరిత్ర గల నూకాలమ్మ తల్లి ముద్రగడ వంశీకుల ఆధ్వర్యంలో ఎప్పుడు ఘనంగా జాతర జరగడం, ఐదారు రోజులు తీర్థం చాలా ఘనంగా జరుగుద్ది. ప్రోగ్రాలు అవి కూడా పెడతారు.
నెల రోజులు నెల రోజులు గడగ ఐదు రోజులు తీర్థంగా జరుగుద్ది అనమాట. ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యం
ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు నిర్వహించబడతాయి.
ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో ముద్రగడ వంశీకులు ధర్మకర్తలుగా వ్యవహరించడం వ్యవహరించడం జరుగుతుంది. అందులో ముద్రగడ నాయుడు గారు, ముద్రగడ రాయ గారు, ముద్రగడ సురేష్ గారు ఆధ్వర్యంలో చాలా ఘనంగా గుడిని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఇంకా ప్రోగ్రామ్స్ అవన్నీ చాలా ఘనంగా జరుగుతాయి. ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో మాత్రం ఈ ప్రోగ్రాం జరుగుతుంది.
ఈ ఆలయ ప్రాముఖ్యత ఏంటండి?
అంటే మంచి మంచి ఘన ఘనత ఉన్న తల్లి, ఊరికి ముందు గ్రామదేవత నూకాలమ్మ తల్లి.
ఈ ఊరికి ఈ ఊరికి మెయిన్ గ్రామదేవత.
ఇక్కడ మొత్తం అందరూ కూడా పండగ చేసుకుంటారు.
ఈ ఊరందరూ ఇది ఈ రోజున సంబరాలు చేసుకుంటారు కంపల్సరీ. ఊరందరూ
ఎప్పటి నుంచి స్టార్ట్ అవుద్దండి ఈ సంబరాలు?
ఉగాది ముందు రోజు నుంచి కొత్త అమావాస్య నుంచి జరుగుతుంది. ముందు రోజు జాతర జాగరంతో మొదలవుతుంది.
అమావాస్య నుంచి అమావాస్య
ఎన్ని రోజుల వరకు చేస్తారండి?
ఇక్కడ తీర్థం ఐదు రోజులు జరుగుతుందమ్మా. అక్కడి నుంచి అలా నెల రోజులు అలా కంటిన్యూ అవుతుంది.
నెల రోజులు జరుగుతుంది. ముందు ముందు ఉగాదికి ముందు నెల రోజులు అమావాస్య నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ
ఇంకా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏమైనా నిర్వహించబడతాయండి?
ఇవన్నీ ఆ రోజు నుంచి సంబరాలు జరుగుతూనే ఉంటాయి.
సంబరాలు చేయించుకుంటారు. సంబరాలు జరుగుతుంటాయి. గ్రామ గ్రామంలో గర్రం తీసుకెళ్ళి ఇంటింటికి వాళ్ళు సంబరాలు చేయించుకుంటుంటారు. ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఉంటారు.
చూశారు కదా, విన్నారు కదా. అలాగే ఇక్కడ ఉన్న నూకాలమ్మ అమ్మవారి విగ్రహాన్ని మీరు లైవ్లో చూడొచ్చు. ఇక్కడ సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో అమ్మవారి దర్శనమిస్తారు. కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవారిగా పిలువబడుతున్న శ్రీ నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకోండి, సకల శుభాలు కలుగుతాయి. మరిన్ని వార్తల కోసం చూడండి ఎన్ఎస్టీవీ. నేను మీ సత్య.